వార్ధక్యం వచ్చేటప్పటికి శరీరం మొకుళించుకుని పోతుంది, శిథిలం అయిపోతుంది. కొంతకాలం అనుకండి అసలు నామరూపాలు లేకుండా అదృశ్యం అయిపోతుందండి. చూచారా? ఈ శరీరమును గూర్చి ఎవరైనా చింతన చేస్తున్నారా? చింతన చేసిన వాడికి మాత్రం తప్పకుండా మనస్సు మారిపోతుందండి. బుద్ధుడు ఆ విధంగా చింతన చేసినాడు. ఎవరైనా ఒక వ్యక్తి వస్తే డాక్టర్లు ఎక్స్రే ఎక్స్రే అని చెప్పి ఒకటి వేస్తారండి శరీరం మీద. అప్పుడు ఏమవుతుంది తెలిసిన? తోలు కనిపించదు, మాంసం కనిపించదు, ఎముకలు, ఆ స్కెలిటన్, ఆ ఎనుపుకల గూడు మాత్రమే కనిపిస్తుందండి ఎక్స్రే కనుక వేస్తే. దాంట్లో ఏదన్నా పొరపాటు ఉంటే వాళ్ళు వెంటనే నోట్ చేసుకుని మ్యాప్ వేస్తారండి ఎవరు డాక్టర్లు, దానికి రిపేర్ చేస్తారు. అదేవిధంగా జ్ఞానులైనటువంటి వారు, మహనీయులైన వారు ఒక వస్తువుని కనుక చూస్తే, ఒక శరీరాన్ని కానీ, వెంటనే జ్ఞాన కిరణములు చూడండి, జ్ఞాన కిరణములండి వారి మీద ప్రసరింపజేస్తారు. ఏమవుతుంది తెలిసిన? తోలు కనిపించదు, ఇది స్త్రీయా పురుషుడా అని కనిపించరు, లోపల ఉండే మాంసం కనిపించదు, లోపల దివ్యమైనటువంటి ఆత్మస్వరూపం వారికి గోచరిస్తుందండి. సరే, అప్పుడు ఎంత ప్రేమ చూడండి, ఆ ఆత్మ ఈ ఆత్మ ఒకటే అని చెప్పి ఎప్పుడు అనుకుంటాడో, ఒక ప్రాణి మీద ద్వేషం ఉంటుందా? ఒక ప్రాణి మీద అసూయ ఉంటుందా? చెప్పండి. మొట్టమొదటి ఉపనిషత్తు ఏమిటి చెప్పండి? నూట ఎనిమిది ఉపనిషత్తుల్లో వాట్స్ the first ఉపనిషత్? ఈశావాస్యం. ఆ ఈశావాస్యంలో ఎంత చక్కని మంత్రం చెప్పారో వినండి. యస్మిన్ సర్వాణి భూతాని ఆత్మైవాభూద్విజానతః తత్ర కో మోహ కశోక ఏకత్వమనుపశ్యతః. బ్రహ్మాండమంతా ఒకే స్వరూపం అని చెప్పి ఎప్పుడు తెలుసుకున్నారో అప్పటికి ద్వే అప్పుడు ద్వేషం కానీ అసూయ కానీ ఏదైనా ఉంటుందా అని ప్రశ్న చేశారు. ఏమండి, తన శరీరం ఇప్పుడు చూడండి, శరీరంలో చాలా అవయవాలు ఉన్నాయి. ఏ ఒక ఒకటి వచ్చి ఇంకో దాన్ని కొట్టుకుంటుందా చెప్పండి? కొడుతుందా? లేదు కదా. అన్నీ ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఉంటాయి ఈ శరీరంలో ఉన్న అవయవాలన్నీ కదండి. ఎందుకు చెప్పండి? Unity. Although you see diversity, there is unity. అది శరీరంలో అనేకత్వం కనిపించినప్పటికీ ఏకత్వం అనేది ప్రత్యక్షంగా తెలియగలవారు దాన్ని గమనిస్తారు. అందుచేతండి ఒకరికొకరు బాధ చేసుకోరండి. అది ఒక ఊళ్ళోనండి ఒక ఆయన ఉన్నాడు, పరమ కోపిష్టండి, పరమ కోపం. ఎవడైనా కనుక ఒక చిన్న మాట అంటే చాలు వెంటనే చెంపలు వాయిస్తాడు, అంత కోపం ఉండి ఆయనకి. ఆ కోపిష్టి మనిషి అండి ఒకనాడు రైలు ప్రయాణం, దానికంతా సన్నాహం చేసుకుంటున్నాడు, భోజనం చేస్తున్నాడు, త్వర త్వరగా పూర్తి చేయాలి, టైం అయిపోతుందని అన్నం త్వర త్వరగా తింటం మొదలు పెట్టాడండి. పొరపాటున ఏమైందంటే త్వరగా తినటం వల్ల తన నాలుక ఆ పళ్ళ కింద నలి నలిగిందండి. సార్ ఎంత నొప్పి అండి. నాలుక అప్పుడప్పుడు ఏదైనా త్వరగా తింటున్నా ఏం చేస్తున్నా ఈ నాలుకండి పళ్ళ కింద నలుగుతుందండి. అప్పుడు ఎంత బాధ అంటే చెప్పడానికి లే. అయితే బయటికి చెప్పుకోరండి, బయటికి చెప్పుకోరు, అది సహిస్తూ ఉంటారు. ఈ కోపిష్టి ఆయనకండి ఎవరైనా చిన్న బాధ కలుగు చేస్తే కొట్టే రకం అండి ఈయన. మరి ఇప్పుడు ఆయన నాలుక నలిగిందండి. దేని సందున? పళ్ళ సందున నలిగింది. పరమ కోపం వచ్చింది, బాధ సహించలేక కోపం. కోపం వస్తే ఎవరిని కొట్టాలి చెప్పండి? ఎవరిని కొట్టాలి? వాడి పళ్ళు ఓడగొట్టుకోవాలి అంతే.
వాడి పళ్ళు వాడి నాలుక నలగొట్టినాయండి. రెండు తన స్వరూపమే కాబట్టి ఓర్చుకుంటాడంతే. నా పళ్ళు వచ్చి నా నాలుక నలగొట్టని ఇంకా ఎవరిని కొడతాం మనం అని చెప్పి రెండు నావే అని చెప్పి ఎట్లా ఓర్చుకుంటున్నాడో చూడండి. విశాలమైనటువంటి భావం కలిగిన వారు వసుధైవ కుటుంబకం. చూడండి, ఉదార చరితానాంతో వసుధైవ కుటుంబకం, బ్రహ్మాండమంతా నా ఫ్యామిలీ అనుకుంటాడు. మరి అటువంటి వాడి ద్వేషం, ఒకరి మీద అసూయ ఉంటుందన్నది. కనుక చక్కని మంత్రం కంఠస్థం చేయండి ఈ మొదటి అధ్యాయంలో, ఈ మొదటి ఉపనిషత్తులో. యస్మిన్ సర్వాణి భూతాని ఆత్మైవాభూద్విజానత తత్ర కోమోహ శోక ఏకత్వమనుపశ్యత.